హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు వీడియోలో మనం వరి నాటు ఏ విధంగా వేస్తారు, వరి నాటు వేయడం ఎలా, అసలు రైతులు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి. అలానే ఈరోజే నా వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సో ఇంకా వరి నాటు ఎలా వేస్తారు అంటే రైతులు, సో ఈ సీజన్ వచ్చేసరికి ఒక ట్వంటీ డేస్ ముందైతే ఈ వరి ఆకునైతే వేస్తారండి ధాన్యం పట్టుకెళ్ళి. సో ఆ ట్వంటీ డేస్కి ఈ విధంగా అది వరి ఆకు అవుతుంది ఈ విధంగా. సో చూసారు కదా ఏ విధంగా వచ్చిందో. సో వీటిని అన్నిటిని ఇలా కట్టలుగా కట్టేసి చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్టలు కట్టేసి దీన్ని అయితే మనం పొలం ఒడుస్తాం అన్నమాట. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి వ్యవసాయం అంటే ఇష్టం, అసలు వ్యవసాయం చేస్తారు, వరి పొలం ఎంతమంది వేస్తున్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియజేసేసేయండి. సో మమ్మీ వాళ్ళు అయితే వేస్తారు కదా, సో మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలా హెల్ప్ చేయడానికి అయితే వస్తాము. సో ఇదిగోండి, ఈ విధంగా అయితే వాటిని వేయాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా కొంచెం కొంచెం తీసుకుంటే ఈ విధంగా అయితే ఒడిసేయడం అనమాట. వరి పొలం చాలా కష్టం అండి, ఎందుకంటే చాలా ఈజీ అనిపిస్తుంది మనకి. సో వాటిని తీసి వెయ్యడం బురదలో పని అంటే చాలా చాలా కష్టం అన్నమాట. సో అయినా కానీ వర్షాలతో చాలా బాగా చేస్తున్నారు. ఇంకా రైతులకైతే నిజంగా హ్యాట్సప్ చెప్పాలండి, చాలా బాగా చేస్తున్నారు అనమాట. సో ఈ విధంగా ఈ వరి పొలాన్ని ఈ విధంగా అయితే వేస్తారనమాట. సో చాలా ప్రాసెస్ అండి ఇది, మనకి చేతికి వచ్చేసరికి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు ఇలా వేసేసిన తర్వాత పిండ్లు వేయడం, దానికి పిచికారీ చేయడం, ఇంకా మందులు కొట్టడం, పిండ్లు వేయడం చాలా ప్రాసెస్ అనమాట. సో మనకి సో ఈ విధంగా వేసేసిన తర్వాత దాన్ని అయితే చాలా ప్రాసెస్లో చేస్తారనమాట. కానీ వరి పొలం వేయడం అంటే చాలామందికి చాలా ఈజీ కదా అనిపిస్తుంది. సో అక్కడికి వెళ్ళి చేసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఈ బురదలో అలా చేయడం అంటే కష్టం కదా గాయస్. సో మీరేమనుకుంటున్నారు? సో నేనైతే ఆల్రెడీ వెళ్ళి చేశాను కాబట్టి చెప్తున్నాను. సో చాలా కష్టంగా అయితే అనిపిస్తుంది అనమాట. సో వరి పొలం వేసిన వాళ్ళకి తెలుస్తుంది అనమాట అది. సో వరి పొలం చూసారా ఏ విధంగా ఉందో. ఇక్కడ వరి నాటు వేసిన తర్వాత ఈ విధంగా వచ్చిందా అని ట్రాక్టర్ పెట్టి ఇలా మడి అంతా నీట్గా దున్నించేసి, సో చూసారు కదా వాటర్ అంతా ఎలా ఉందో. సో పొలం చూడండి ఎంత గ్రీనిష్గా, పల్లెటూరు వాతావరణం చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళు తీస్తున్నారనమాట. సో చూస్తున్నారు కదండి కట్ట కట్టడం ఎలా అసలు.
ఈ వరి నాటు పల్లెటూరులో చాలా బాగా, ఎందుకంటే పాటలు పాడుకుంటూ ఇలా వరి దాన్ని తీస్తూ ఉంటారనమాట. తీసిన దాన్ని కట్టలుగా కట్టేసి పక్కన పెట్టేశారనమాట. పెట్టేసిన దాన్ని మన మడిలో పట్టుకెళ్ళి జల్లేసి మొత్తం కట్టలన్నీ సర్దేసి దాన్ని ఊడుస్తామన్నమాట. సో నేనైతే ఊడ్చాను కదా, నాకైతే హ్యాపీ అనిపించింది. కానీ దాని తగ్గ స్ట్రగుల్ కూడా, ఎండలో వానలో చాలా కష్టాలు పడాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఈ విధంగా మడిలో అంతటికి కట్టలన్నీ సర్దాలన్నమాట. ఇంక ఇక్కడ అమ్మ అమ్మమ్మ అయితే ఇక్కడ తీస్తున్నారనమాట. సో మనుషులు కూడా దొరకడం అంటే చాలా కష్టం. సో అయినా కానీ ఎవరి పనులు వాళ్ళే చేసుకోవడం వల్ల నేను మమ్మీ వాళ్ళకి హెల్ప్ చేశాను. ఇంక ఇక్కడ వీడియో క్లిప్ తీయడం వల్ల నేనైతే వీడియోలో కనిపించలేదన్నమాట. సో చూస్తున్నారు కదా గాయస్, ఎంత బాగుంది వాతావరణం అయితే, గ్రీనిష్గా పల్లెటూరు వాతావరణం, ఒక పొల్యూషన్ ఉండదు, ఏముండదు, సైలెంట్గా చాలా నీట్గా ఉంటుందండి, ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా ప్రశాంతమైన వాతావరణంలో ఇలా వరి పొలం ఈ రైతులకి ఈ సీజన్లో అయితే రైతులు చేసే పని అంటే మాత్రం చాలా బాగుంటుంది. కష్టం ఎంత ఉంటుందో దానికి తగ్గ సుఖం అండ్ హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా ఆ తీసిన వరి పొలాన్ని ఈ విధంగా ఇదిగోండి కట్టలుగా కట్టేసి ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇంకా మేమైతే ఉడిచిన రోజు అయితే ఫుల్ వర్షం అనమాట. వర్షంలో ఫుల్గా తడిసి ముద్దయినేము, చాలా పెద్ద వర్షం అండి, గాలి వర్షం అనమాట. సో అయినా కానీ రైతులు అదే విధంగా పని చేస్తున్నారంటే నిజంగా హ్యాట్సప్ చెప్పాలి కదా. సో ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారో నాకైతే తెలియచేసేసేయండి. ఇలా ఉంటుందండి వరి పొలం అయితే. ఇంకా గట్లెంబడి ఆ బురదలతో జారి వర్షాలకి చాలా కష్టం కదా. ఇంక వర్షాలతో అయితే వాటర్ అంతా నిండిపోయింది అనమాట. సో చూస్తున్నారు కదా మడులంతా ఎంత వాటర్ ఉందో. సో ఈ వాటర్లో ఉడాలి, నడవాలి అంటే బురదలో జారి పడతాం కదా. సో చాలా టఫ్ అయిన పని అనమాట. అయినా కానీ అలాగే చేశారు. చూ చూస్తున్నారు కదా మనుషులు ఎక్కడెక్కడ కనిపిస్తున్నారు. సో ఇంక ఈ వర్షంలో చూసారా అండి, వర్షం ఎలా పడుతుందంటే అయినా కానీ రెయిన్ కోట్లు వేసుకుంటూ ఎలాగో వచ్చిన వాళ్ళు మాత్రం కష్టపడి పని చేసేయాలి కాబట్టి ఇంకా టైం వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా అయితే వరి పొలం అయితే వేస్తున్నారనమాట, నాటేస్తున్నారు. సో గాయస్, మీలో ఎంతమందికి వరి పొలం ఉందో నాకైతే కమెంట్ చేసేసేయండి. సో మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలానే వరి పొలం అయితే వేస్తాము. తర్వాత నాటడం, కొయ్యడం అవి చాలా ప్రాసెస్ అనమాట. సో మనం తినే తిండికి కంపల్సరీ ఉండాలి కదా మరి. సో ఈ విధంగా అయితే ఎవ్రీ ఇయర్ చేస్తామన్నమాట. వరి పొలం అయితే ఈ విధంగా అండి. సో వరి నాటు వేయడం ఎంతమందికి వచ్చు కమెంట్ చేసేస్తారా? సో నాకైతే వచ్చు, తీయడం వేయడం కూడా వచ్చు. అయితే మరీ అంత కాదు, మమ్మీ వాళ్ళంత కాదు, కానీ లైట్గా వాళ్ళతో పాటు అయితే చేసేస్తాను అనమాట. సో చూస్తున్నారు కదా ఇక్కడ వర్షం అయినా కానీ ఎలా చేస్తున్నారో చూడండి ఇక్కడ.
ఈ వర్షంలో అసలు మనం మామూలుగా ఉండడమే కష్టం, దాంతోపాటు వాళ్ళు వర్షంతో ఉడుస్తున్నారంటే చూడండి ఎంత గ్రేట్. నిజంగా రైతన్నలందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలన్నమాట. చాలా టఫ్ టఫ్ అయినా కానీ చేసుకుంటున్నారంటే చాలా గ్రేట్ కదా. సో ఇదిగోండి ఈ విధంగా ఇంకా ఇంకా వరి నాటు చాలా ఈజీ అని అనుకునే వాళ్ళు చూసేయండి వీడియో. సో మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి. ఇంకా రాలేని వాళ్ళు కూడా నేర్చుకోండి వరి నాటు వేయడం ఎలా, అసలు ఆ పొలం ఎలా తీయాలి, ఏ విధంగా ఉడవాలి అనేది తెలుస్తుంది అనమాట మీకు ఈ వీడియో చూస్తే. చూస్తున్నారు కదా గాయస్. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు, అలానే లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. ఇంకా ముందు వీడియోలు ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో ఈ వీడియోకి కూడా అలానే సపోర్ట్ చేసి మీ అందరూ సో ఈ విధంగా నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. ఇంకా వర్షంలో వరి పొలం చూస్తుంటే మాత్రం అబ్బా తీస్తే బాగుంది, ఎంత బాగుంది అనిపిస్తుంది అనమాట. అంత బాగుంది, ఎంత గ్రీనిష్గా ఉంది చూడండి. ఇంకా ఆకు అయితే చాలా నీట్గా అయితే ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. కాసేపు అయితే నేను అక్కడనే ఉండిపోయాను. ఇంకా ఈ విధంగా పొలం అంతటిని అయితే ఒడిచేసుకుంటే వరి పొలం వేయడం చాలా ఈజీ. Thanks for watching.